హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో అయితే ఉన్నామండి. ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, చాలా బాగా అయితే జరిగిందండి శ్రీ శ్రీ సీతారాముల వారి కళ్యాణం. ఈ గుడి వచ్చేసి మా మామయ్య కట్టించారండి. అంటే వేరే వాళ్ళు దగ్గరుండి కట్టించారనమాట, మా మేనమామ. గుడి లోపల నేను ఒక రోజు అయితే చూపిస్తాను, వెళ్ళినప్పుడు వీడియో తీయలేకపోయానండి. ఇక్కడ నాకు కళ్యాణం దగ్గర సరిపోయింది. ఇంకా మా పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలు ఉంటే మీకు తెలుసు కదండి, ఆ పిల్ల పిడుగులతోనే సరిపోతుంది రోజంతా. ఇక వాళ్ళతోనే సరిపోతుంది. ఎక్కడికైనా వెళ్ళాలంటే వాళ్ళని చూసుకోవడం, ఎక్కడికైనా వెళ్తున్నారా అని జాగ్రత్త చేసుకోవడం. సరే, టాపిక్లోకి వచ్చేసేద్దాం. శ్రీ సీతారాముల వారి కళ్యాణం ఎక్కడ జరిగిందంటే మన మూలపాడు గ్రామంలో అనమాట. మూలపాడు గ్రామంలో వాళ్ళు ఎవరైనా నా వీడియోలు చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా కామెంట్లో రిప్లై అయితే ఇస్తానన్నమాట. Thank you. కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందని నా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అయితే నేను వెళ్ళాను అనమాట. మా వారు రాలేదు, నేనే వెళ్ళాను. మా అమ్మమ్మ వాళ్ళు పిలిస్తే చాలా బాగా అయితే జరిగింది. ఇక్కడ పీటల మీద కూడా మేము వెళ్ళేసరికి పీటల మీద కూర్చున్నారండి. కొద్దిగా ఇంటి దగ్గర లేట్ అయింది, ఆడవాళ్ళంటే తెలిసిందే కదా, కొద్దిగా లేట్ అయింది. స్టార్ట్ అయ్యే లోపల మేము వచ్చేసామండి. కానీ పర్ఫెక్ట్గా కరెక్ట్గా స్టార్ట్ అయ్యేటప్పటికే వచ్చేసాము. నేను మొత్తం వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, కొంతమంది స్కిప్ చేస్తూ ఉంటారు కదండి, అందువలనే నేనే కట్ చేసి కట్ చేసి మీకైతే చూపిస్తున్నాను. చాలా చాలా బాగా జరిగిందండి. ఇక్కడ వచ్చేసి జీలకర్ర బెల్లం పెట్టడానికైతే మంత్రాలు చదువుతున్నారనమాట. అక్కడ ఏంటంటే డిస్టర్బెన్స్గా ఉందండి. పూజారి గారు మంత్రాలు చదివేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో చూసారా, వీళ్ళందరూ మాట్లాడేసుకుంటున్నారు, గందరగోళంగా ఉంది, మీకు అర్థం కాదు కదా, అందుకే అవైతే ఎడిట్ చేసేసానండి. కళ్యాణం మీకు పూర్తిగా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి పూజారి గారు జీలకర్ర బెల్లానికి అయితే అన్నీ సిద్ధం చేసేసుకుంటున్నారనమాట. మంత్రాలు చదువుతున్నారు. మీకు ఏది మిస్ కాదండి. నల్లపూసల దగ్గర నుంచి తాళి వరకు కూడా మీకు చూపిస్తాను పర్ఫెక్ట్గా. ఇప్పుడు పూజారి గారు భద్రాచలం టైమింగ్ చూసి పెడుతున్నారండి. భద్రాచలంలో అమ్మవారి మేడలో తాళి పడతాయని ఇక్కడ కూడా తాళి పడుతుందంట. అక్కడైనా అక్కడ టైమింగ్స్ ఏనంట. ఇక్కడ కూడా స్వామివారికి అయితే పెట్టేశారు జీలకర్ర బెల్లం. ఇప్పుడు అమ్మవారి కోసం చదువుతున్నారు మంత్రాలు అనమాట. ఇక్కడ ఏమని అంటున్నారంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టండి అంటే అమ్మవారికి సంబంధించిన జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు వాళ్ళ పాటలు పెట్టండి అని పైన పంపించారు. అప్పటి వరకు పాటలు అయితే పెట్టలేదు, ఇక్కడ పెట్టమని చెప్తున్నారు పెద్దవాళ్ళు, అందుకే పెట్టడానికి వెళ్తున్నారు అనమాట. ఇక్కడ అమ్మవారికి జీలకర్ర బెల్లం పెట్టేశారు.
జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత సరిగ్గా అతుక్కోలేదని వాళ్ళు అద్దుతున్నారనమాట. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత హారతి అయితే ఇస్తున్నారండి. హారతి ఇస్తున్నారు. ఇక్కడ అమ్మవారి మెడలో దండలు చూస్తున్నారనమాట, మంచిగా లేవని పూజారి గారు పెట్టేశారు. ఇప్పుడు మంత్రాలు చదువుతున్నారు. లెంత్ ఇంకా ఉందండి, మీరు కా కరెక్ట్ టయానికి అవే పెట్టాలని పెట్టే పెట్టడం జరిగిందనమాట. ఇంకా లేట్ అయ్యేది వీడియో అనేది, తొందరగా పెడదామని చేశాను. కళ్యాణం అయితే అసలు రెండు కళ్ళు చాలలేదండి. ఇంకొక టాపిక్ ఏంటి అంటే ఇక్కడైతే ప్రదక్షిణ చేయమంటున్నారండి. అందరూ లేచేసి ప్రదక్షిణ చేశారనమాట. అక్కడ పూజారి గారు టైమింగ్స్ అయితే చూసుకుంటున్నారు. ఇప్పుడు అమ్మవారి మెడలో నల్ల పూసల కార్యక్రమం అనమాట. నల్ల పూసలు వేస్తున్నారు. ముందే నల్ల పూసలు వేస్తారా అనేది నాకు డౌట్ ఉందండి. నేను ఆ హడావుల్లో అడగలేదు. మీకెవరికైనా తెలుసుంటే నాకైతే కింద కామెంట్ అయితే చేయండి. నల్ల పూసలు వేసేసారనమాట. ఇప్పుడు మీరు చూశారు కదా, నల్ల పూసలు వేసిన తర్వాత హారతి ఇచ్చారు. ఇదనమాట. చాలా బాగా జరిగిందండి కళ్యాణం అయితే. తర్వాత అక్కడే మనకి అన్నదాన అన్నదానం అంటాం కదా, అన్నదానం కూడా జరిపించారు. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఆ రోజు గుడి కట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుందంటండి. ఈ గుడి వచ్చేసి మా మేనమామ గారే ఓన్ ఓన్గా కట్టించారు. తనకి అన్ని డిజైన్స్ అవి వచ్చనమాట, దగ్గరుండి కట్టించారన్నమాట. ఇప్పుడైతే తాళిబొట్టు, అమ్మవారి తాళిబొట్టుకి పూజ చేస్తున్నారు.
చాలామంది బ్యాడ్ కామెంట్లు అనేది పెడుతున్నారండి. ఇప్పుడు నా దాంట్లో ఫస్ట్ టైం నేను స్టార్ట్ చేసినప్పుడు యూట్యూబ్ పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే లేదు. ఫ్యూచర్లో పెట్టొచ్చేమో. బ్యాడ్ కామెంట్లు ప్లీజ్ దయచేసి అయితే బ్యాడ్ కామెంట్లు పెట్టమాకండి. వీలైతే మా వీడియోలు మీకు నచ్చకపోతే చూడటం మానేయండి తప్పించి, మేము ఎంతో కష్టపడి ఇంట్లో వాళ్ళని ఒప్పించి మేము ఇలా బయటకు వస్తున్నామండి. ఇప్పుడిప్పుడే ఆడవాళ్ళు అనేది బయటకు రావటం మొదలైంది. మేము మీరు ఇలా డిస్కరేజ్ చే డిస్కరేజ్ చేసేస్తే మేము మళ్ళీ వెనక ఉండ వెనకబడిపోవాల్సి వస్తుంది. ఇక్కడైతే తాళైతే వేస్తున్నారండి అమ్మవారికి. చూశారు కదా, మీకు అన్నీ చూపిస్తానని చెప్పాను, అన్నీ మీకు ఖచ్చితంగా చూపిస్తానండి. ఇప్పుడు తలంబ్రాలు అయితే పోస్తారు. ఇక్కడ తలంబ్రాలకి మామూలుగా ఏంటో పూజ చేస్తున్నారనమాట. ఇప్పుడు తలంబ్రాలు పోయడానికి సిద్ధం సిద్ధమవుతున్నారు. ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఆడవాళ్ళు అనేది వాళ్ళు ఏదో కావాలని అయితే రావట్లేదు. వాళ్ళు కొంతమందికి కొన్ని ఉంటాయి కదా, అవి ఏంటి అంటే గోల్ అనేది ఉంటుంది కొంతమందికి, కొంతమందికి నేను యూట్యూబర్ అవ్వాలనేది ఉంటుంది. నేనైతే నా పర్పస్ అయితే వచ్చేసి మా నాన్న వాళ్ళు నన్ను పెంచి ఇంత పెద్ద చేశారండి. మా ఇంట్లో ఒక్కళ్ళే పనిచేస్తారనమాట, తను పనికే వెళ్తారు, మా హస్బెండ్ కూడా. నేను కూడా తనకి ఏదో సాయం చేయాలి, మా అమ్మ వాళ్ళకి ఎంతో కొంత నేను పంపించాలి అనే ఉద్దేశంతోనే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి. ప్లీజ్ వీలైతే నాకు సపోర్ట్ చేయండి, కానీ నన్ను డిస్కరేజ్ అయితే చేయొద్దు. Thank you. ఇక్కడైతే అమ్మవారికి తలంబ్రాలు పోస్తున్నారు. ఇలా అయితే తలంబ్రాలతో అమ్మవారి అమ్మవారి పెళ్ళి సీ శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం ముగిసిందనమాట. చెప్పాను కదండి, ఆడవాళ్ళు అనేది ఇప్పుడిప్పుడే బయటకు రావడం స్టార్ట్ చేశారనమాట. రెండు కళ్ళు అయితే సరిపోలేదండి ఇలా అక్షింతలు పోస్తుంటే. నేను ఒక డౌట్ అయితే అడిగామన్నమాట, పైన దేవుడి మీద అక్షింతలు పోయకుండా కింద ఎందుకు పోస్తున్నారని. పైన అక్షింతలు పోయరు అని పూజారి గారు చెప్పారండి. మరి పొయ్యొచ్చో పొయ్యకూడదో మీకు తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి. కిందే పొయ్యమన్నారు. అక్షింతలు పోసిన తర్వాత అందరికీ ఇచ్చిన తర్వాత కూడా కిందే పొయ్యమని చెప్పారనమాట, తల మీద పోయొద్దని చెప్పారు. నిన్న పానకం గురించి అడిగారు కదా, పానకం చేసి ఇది ఇక్కడ మా బిందె కనిపిస్తుంది కదా, అక్కడ పెట్టాలన్నమాట. అక్కడ పెట్టేసి కొబ్బరికాయ కొట్టి పూజ చేసేసుకుని అన్నదానంకి అయితే వచ్చేసామండి.
అన్నదానం చాలా బాగా జరిగింది. Please like and subscribe my channel.